ఇందులో ఉన్న పాత్రలు కానీ సన్నివేశాలు కానీ కేవలం కల్పితాలు మాత్రమే, ఎవరినీ ఉద్దేశించినవి కావు.
సంక్రాంతికి మంచి ఫోటోషూట్ ఒకటి ప్లాన్ చేయాలరా.
ఏరా సంక్రాంతికి ఏం ప్లాన్ లేవా?
ఏం లేదు మయ్యా, అత్తారింటికి వెళ్ళాలి కదా ఈ సంవత్సరం.
ఆహా బావా, కొత్త పెళ్లి కొడుకువి సంక్రాంతి అత్తారింట్లో మామూలుగా ఉండదు ఎవ్వరు. ఎలాగానే కాలు కడుక్కోవడానికి ఇత్తడి చెంబుతో మంచినీళ్ళు, లోపలికి రాగానే వేడివేడి కాఫీ తాగుతావా, చల్ల చల్లని మజ్జిగ తాగుతావా అని సిగ్గుపడుతున్న అత్తయ్య. అది అవ్వగానే జంతుకులు తింటావా, అరిసెలు తింటావా అని ఆఫర్లు. మామయ్య రాగానే అల్లుడి కోసం నాటుకొని కొయ్యాలా మేకనయ్యాలని ఆలోచన. అబ్బా ఏం చెప్తాంలే, అత్తమామలతో మర్యాదలు, మరదలతో సరసాలు, బావమరుదులతో సిట్టింగులు, పెళ్ళంతో పరాచకాలు, వచ్చిపోయే చుట్టాలతో పలకరింపులు. అబ్బా బావా, ఈ సంక్రాంతి మామూలుగా ఉండదు మరి.
ఏ ఊరుకోరా, అదేం ఉండవు. మీ చెల్లి ఫోను.
చిల్లి చిల్లి
హలో, హా బుజ్జి.
ఏమండి, పండగ షాపింగ్కి వెళ్ళాలండి, త్వరగా రండి.
సరే బుజ్జి, వచ్చేస్తున్నానే. షాపింగ్కి వెళ్ళాలట రమ్మంటుంది.
ఏ బావా, ఏం కావాలి మేడం?
శారీ చూపించండి. ఆ శారీ ఇవ్వండి. ఆ పింక్ కలర్ శారీ ఇవ్వండి.
ఇది న్యూ మోడల్ మేడం.
ఇది బాగుంది, తీసుకో.
ఈ కలర్ ఆల్రెడీ నా దగ్గర ఉంది.
సరే చూసుకో.
ఆ శారీ ఇవ్వండి.
అది అది ఆ శారీ, అది అది ఆ శారీ కూడా, ఆ శారీ కూడా, అది కూడా, ఇంకోటి అది కూడా.
అది కూడా ఇవ్వండి. ఏండి ఏండి
అయిపోయిందా?
నచ్చలేదేమీని.
నచ్చలేదా? ఎన్ని చీరలు ఒకటి కూడా నచ్చలేదా?
రండి వేరే షాప్కి వెళ్దాం.
A few moments later.
ఏండి ఏండి
షాపింగ్ అయిపోయిందా? నైటీయా?
ఇదొకటే నచ్చింది.
చుట్టూ పాతిక షాపులు, షాపుకు వంద చీరలైనా చూసుంటావు కదా, ఒక్క చీర నచ్చలేదా?
నాకేం నచ్చలేదండి, రేపొద్దాం పదండి మళ్ళీ.
మళ్ళీ రేపా?
ఏండి ఏండి లెగండి,
ఏంటే
సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, లెగండి.
ఇప్పుడు నుంచే ఎందుకు, ఇంకా రెండు రోజులు టైం ఉంది కదా.
అబ్బా, ఇక్కడ ఉంటే మీ అమ్మగారు అన్ని పనులు నాతోనే చేపించేస్తారు.
ఓయ్, ఏంటివన్నీ?
పండగ బట్టలండి మనకే.
అది తెలుస్తుంది, బాక్సులోంచి బట్టలు తీసి ఒక్క బ్యాగులను పెట్టొచ్చు కదా.
మీకు బుర్రుందా అసలు?
ఉంది కదా.
లేకపోతే ఏంటి, బాక్సుల్లోంచి తీసేస్తే కొత్త బట్టలని ఎలా తెలుస్తాయి?
అది కాదు బుజ్జి, ఇంత లగేజ్తో బైక్ మీద ఎలాగా అని.
బండి ఎందుకు అంత దూరం? బస్సు మీద పోదాం.
బస్సా?
తొందరగా రెడీ అవ్వండి, మళ్ళీ మా ఊరికి బస్సులుండు.
నేను కాదే, నువ్వు రెడీ అవ్వు. రెడీ అవ్వచ్చు కదా బుజ్జి.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
ఈడేటి మధ్యలో నాపేశాడు?
ఏం చూస్తున్నావు?
అదే బస్సు.
బస్సులు ఎక్కడి వరకు వస్తాయి పదా.
అందుకే నేను బైక్ తెచ్చుకుంటాను అన్నాను. నువ్వున్నావు చూడు, కనీసం ఆటోలైనా ఉంటాయా?
అర కిలోమీటరేగా, నడిచి వెళ్తే సరిపోద్ది, ఆటో ఛార్జీ వేస్ట్.
ఇంత లగేజ్ పట్టుకుని నడిసేలా వెళ్తావు?
చేత్తో
అర కిలోమీటర్ చేత్తు ఎలా పట్టుకుని వెళ్తావు? బుజ్జి బుజ్జి, ఒక్క బ్యాగ్ అయినా పట్టుకోయే.
నిన్ను కట్టుకోవడమే, మళ్ళీ పట్టుకోవాలా? పట్టుకోనరా.
నీ అమ్మ,
ఎక్కడొచ్చింది ఇది? మా పక్కూరు, ఇంకా నడాలి పద.
ఇంకా నడవాలా? నీ అమ్మ మీ ఊరు వచ్చినప్పుడు నన్ను పాడెక్కించలాగా ఉన్నావు కదే, నీ ముష్టి మోహందనం. వస్తే ఇంకెంత దూరమే?
అదిగో మనీళ్ళు వస్తుంది.
వచ్చిందా? నీ అమ్మ ఆరు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు నడిపించావు కదే, ముదృష్టపు దానా.
ఏంటి రండి.
వస్తున్నానే. నీ
నానా.
అమ్మా వచ్చేసావా తల్లి? బాగున్నావా? అల్లుడు గారు బాగున్నారా?
కొంచెం బాగానే ఉన్నానండి.
ప్రయాణం బాగా జరిగిందా అమ్మా?
బాగా జరిగింది నాన్న.
గుమ్మం ముందు నిలబడి ప్రశ్నలు వేస్తామంటారు మామగా.
ఇదిగో పరశురాం, మా అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్.
నాకేదో తెలీదు, పిల్ల తాళికట్టాడు కదా.
మీ పరామర్శల తర్వాత ముందు నా పరిస్థితి అర్థం చేసుకోండి అయ్యా.
వెంకటలక్ష్మి, మా అల్లుడు వచ్చాడు.
మామగారు ముందు మీరు ఇంట్లోకి తీసుకెళ్ళండి, మొయ్యలో కాళ్ళు చేతులు పడిపోయేలాగా ఉన్నాయి.
ఏం బాబు బాగున్నావా?
బాగున్నానండి. భగవంతుడా, నా బాధ నెలకు చెప్పవా ప్లీజ్.
లేట్ అయింది, లోపలికి రండి వెళ్దాం.
అమ్మయ్య, రక్షించు, ఎప్పటికైనా గుర్తించు. పదండి పదండి.
అదే గాని మీ అమ్మ బతుకుంటే ఆర్తు పట్టుకొని మీ ఇద్దరికి ఎదురొచ్చేదమ్మా.
అమ్మా
ఇప్పుడు అవన్నీ ఎందుకు నాన్నా?
సరే సరే రండి లోపలికి వెళ్దాం.
పదండి. అమ్మా,
రంగారావు గారు చూసారా మా అల్లుడు వచ్చాడు.
సచ్చే వరకు నువ్వు నన్ను లోపలికి తీసుకెళ్ళలేరు మావా.
అల్లుడు గారు, ఇదిగో వాటర్ తీసుకోండి.
Thanks అండి.
ఏండి, ఆ నీళ్ళు తాగడం అయిపోతే వచ్చి పట్లు కొట్టండి.
నేను పట్లు కొట్టాలా? నన్ను పట్లు కొట్టమంటే ఏంటి బుజ్జి నువ్వు?
చూసావా అమ్మా, అదే కాని మీ అమ్మే కాని బతుకుంటే ఇల్లంతా శుభ్రం చేసి అందంగా తీర్చిదిద్ది మిమ్మల్ని అపురూపంగా చూసుకునేదమ్మా.
మావయ్య గారు, మీరెందుకు బాధపడతారు? పట్లేగా నేను కొట్టేస్తానులేండి, మీరు వెళ్ళండి.
సరిగా చేయి. ఈ రెండు రూములు అయిపోయాయి ఇంకా.
నీకెంకం కన్నులు బాసలు తెలియవులే, గోడకు పట్టులు వదలవులే. బుజ్జి, ఇంకైపోయింది, నేను రెస్ట్ తీసుకున్నా.
నువ్వు రెస్ట్ తీసుకుంటే బాత్రూమ్ ఎవరు కడుగుతారు?
బాత్రూమా? నేను చేయలేను, నేను వెళ్ళిపోతున్నా మా ఊరు. నాకే సంక్రాంతి వద్దు, నన్ను ఎవరైనా దేపెట్టండి నాయనా.
ఏంటి ఏంటి లేవండి.
ఏంటి
అబ్బా లేవండి, పిండి ఆడించాలి.
నేనా పిండాడించాలా? బుజ్జి,
నాన్నగారు అరిసెలు జంతికలు చేయమన్నారండి, తొందరగా వెళ్ళండి.
అయితే మీ నాన్ననెళ్ళి
అదే గాని మీ అమ్మగాని బతుకుంటే
ఛీ వచ్చేసాడు.
అరిసెలు, జంతికలు, పొంగడాలు ఇవన్నీ చేసి అల్లుడికి ప్రేమతో పెట్టేదమ్మా. ఎక్కడుందో సీతమ్మా, సీతమ్మా!
మావయ్య గారు, అంత గట్టిగా పిలవకండి, వచ్చేసినా వచ్చేద్ది. అసలు సంక్రాంతి గడియలు కదా, పిండే కదా, నేను ఆడేస్తానులేండి. పిండి నేను ఆడేస్తాను.
అలాగే అలాగే అలాగే.
జన్మంతా అత్తారింట్లో పట్టులు దులుపుకు బతికైనా, పెళ్ళాంతో తిట్టులు తింటూ జీవించేసైనా.
ఏండి ఏండి వెళ్ళి ఆవు పంచకం తీసుకురండి.
పంచా
పంచ కాదండి, పంచకం అంటే ఆవు.
దాంతో ఏముండుతో బుజ్జే?
దాంతో వండడానికి కాదండి, ఇంట్లో చల్లడానికి.
ఇంట్లో జల్లితే కంపు కొట్టుద్ది.
తప్పండి, అలా అనకూడదు. చంపలేసుకోండి చంపలేసుకోండి, ఇంట్లో చల్లితే మంచిది. త్వరగా వెళ్ళి తీసుకురండి.
అమ్మా, నువ్వు పంచకంతో పాయసం చేసుకో, పేడ కలిపి కల్లాపు జల్లుకో, నాకెందుకు?
నేను మాత్రం వెళ్ళను.
ఎందుకెళ్ళవు?
బుజ్జి, మీ ఊర్లో నాకేం తెలుసే. ఇప్పుడు ఏ గుడ్లు సావిడ దగ్గరికి వెళ్ళను? ఏ ఆవు ముడ్డు ముందు ముంత పట్టుకుని పొయ్యారే పొయ్యి పొయ్యి పొయ్యా వచ్చబోస్తే ఇంట్లో చల్లుకుంటానయ్యా అని పాటలు పాడుకుంటూ తిరగనా?
నాకు అదంతా తెలీదు, తెస్తారా తేరా?
బుజ్జి అది కాదే.
అదే గాని మీ అమ్మే గాని బతుకుంటే ఈ అన్ని పనులు చేసి పెట్టేది.
వద్దే, నేను పోతానే. ఆ చెంబిటి మిమ్మల్ని అడుక్కునే బదులు ఆవును బదులు అడుక్కుంటూ బెటరు. చైనా బతుకు.
డాడీ, అమ్మ పేరు వాడి భలే ఆడిస్తున్న అల్లుణ్ణి.
బిఏ బిఏ చదివి బియ్యపు కుండలో మూతెట్టావంటే ఏంటో అనుకున్నా. బీటెక్ చదివి బియ్యం ఆడుతుంటే ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళు ఎందుకన్నారు. ఊర్లో కుక్క బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు, నీది ఓ బతికేనారా? చిచ్చే నీ బతుకు. కేజీఎఫ్లో బానిస మాదిరి తయారైంది కదరా. అక్కడ వాళ్ళని కాపాడడానికి ఎస్ అయినా ఉన్నాడు, ఇక్కడ నేను కాపాడడానికి ఏ మగుడు లేడు. బహుశా అందరి పరిస్థితి అదేనేమో. అయినా సీనుగాడిని తన్నాలి. కొత్తలుడు అత్తారిల్లు ఇత్తడి చెంబు నోటకొడిని టెంప్ట్ చేశాడు చెత్త నాకు.
ఏవండి ఏవండి
ఇది ప్రశాంతంగా బాధ కూడా పడనీదు.
ఏంటి
ఏంటే
ఎందుకలా విసుక్కుంటున్నారు?
ఏమైంది బుజ్జి?
మీకేమైంది ఎక్కడున్నారు?
ఏం లేదు.
చెప్తావా లేదా?
ఏం చెప్పాలే? సంక్రాంతి అంటే ఏంటి? కోడి పందాలు, భోగి మంటలు, పిండి వంటలు, సంక్రాంతి ముగ్గులు, ఫ్రెండ్స్తో పెగ్గులు, చిచి అదే ఫ్రెండ్స్తో సరదాగా గడపడాలు ఇవి. ఇక్కడ పొట్ల గొడ్డాలు, పిండి ఆడించడాలు, ఆ ఉచ్చలు.
ఓ అదా మీ ప్రాబ్లం. ఒకటి అడుగుతాను చెప్పండి, చిన్నప్పుడు మీ అమ్మ మీకు ఎలాంటి పనులేం చెప్పలేదా?
ఎందుకు చెప్పలేదు? నేను చేసేవాడిని. నేను చేయకపోతే మా అమ్మ ఒక్కరితో ఎలా చేసుకోగలదు? అందుకే చేశా.
అంటే మీ అమ్మకైతే హెల్ప్ చేస్తారు, నాకు చేయకూడదా? అప్పుడప్పుడు అమ్మ అని పిలుస్తారు కదా, మీ అమ్మలా నన్ను చూసుకోకూడదా?
అవుననుకో. అయినా అది మా ఊరు, ఇది మీ ఊరు, నాకు అసలే సిగ్గు.
మగవారు మీరా అలా అంటే ఆడపిల్లలు తెలియని ఊరు, పరిచయలేని మనుషులు, పెళ్ళైన రోజే మీ ఇంటికి వచ్చి మన ఇంట్లో పనులన్నీ చేసుకోలేదా? అయినా మీ ఊరు మా ఊరేంటి, ఇది కూడా మనీలే కదా. కోపం పోయిందా?
కొంచెం పోయింది, మొత్తం పోయింది.
సరే పదండి, వంట చేయాలి. ఫీల్ అయింది చాలు కానీ పదండి, నాన్న మటన్ తెచ్చారట, వండుదురు గాని.
బుజ్జి.
ఈ.